నమస్తే, welcome to TV999 news. వైకాపా జిల్లా అధ్యక్షులుగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన మార్కాపురం వైకాపా ఇన్ఛార్జి అన్న రాంబాబు.
పూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటున్నటువంటి సోదరులు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, వారి నాయకత్వంలో ప్రకాశం జిల్లాలోని 8 నియోజకవర్గాలు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేందుకు మన శక్తియుక్తులన్నీ కూడా వారికి అందించేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారికి అండగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అలాగే పార్టీ ఈరోజు అధికారంలో లేదు, మనం అధికారంలో లేం. ఇటువంటి పరిస్థితుల్లో చిన్న వయసు ఉన్నటువంటి సోదరుడు శివప్రసాద్ రెడ్డి గారు ఇంత పెద్ద బాధ్యత వారు తీసుకోవడం, మన పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారి మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మనందరి సహకారం అనేది, ప్రతి ఒక్కరిది సహకారం అనేది వారికి అవసరం అనేది మనం గుర్తించాలి. అలాగే వారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కాపాడుకుంటూ వాళ్ళకి ఇబ్బందులు ఏదొచ్చినప్పటికీ కూడా వారికి అండగా నిలబడ్డమే కాకుండా ప్రజలకు ఆ ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా అందేందుకు కూడా మనందరం కూడా శక్తివంచన లేకుండా కృషి చేయడానికి మనందరం కూడా ముందుండాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, మరొక పర్యాయము శివప్రసాద్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, మా శక్తివంచన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి అండగా ఉంటామని, మాకున్నటువంటి నియోజకవర్గ బాధ్యులుగా నియోజకవర్గ ప్రజలకు ఉన్నటువంటి సమస్యల కోసం మరి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకు అండగా నిలబడేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వారి కుటుంబాలకు ఏదైనా ఇబ్బందులు జరిగితే అండగా ఉండేదానికి ఎల్లవేళ సిద్ధంగా ఉన్నామని కూడా తెలుపుతూ, జై జగన్, జై జగన్, జై జగన్.